ఏమండి?
వస్తే మమ్మల్ని అందరూ కూర్చోబెట్టారు. మీరందరూ 2-3 రోజుల్లో మీ అందరికీ సమాధానం చెప్తాను.
రామకృష్ణ గారు.
కంగారు పడకండి.
రామకృష్ణ గారు, మీరు అలా వెళ్ళండి.
కంపల్సరీ చేస్తాం మేము. మీరు అన్నాక ఇవాళకి 11 రోజులు అయింది మేడం. ఇవాళకి టార్గెట్ లేదని రైస్ మిల్లులో ఇవాళ వాతావరణం మాకు బాగోక రైస్ మిల్లులో బతిమాలి సంచులు తెచ్చి ధాన్యం రైస్ మిల్లులో దాచుకున్నాం మేము. ఇవాళ మీరు ధాన్యం కావాలని మా దగ్గర రైస్ మిల్లులో చూసాం. ఇప్పుడు చూసిన ధాన్యానికి మధ్య టార్గెట్ లేదన్నారు. తర్వాత ఏమో రైస్ మిల్లులో అయితే టార్గెట్ ఇవ్వట్లేదు అన్నారు. మిమ్మల్ని అడిగితే 3 రోజులు మీకు సమాధానం చెప్తాను. ఇవాళకి 11 రోజులు అయింది. రైతుకు ఒక్కడికి సమాధానం చెప్పలేదు మేడం. రైతులు మమ్మల్ని మిషనోడు ఊరుకుంటలేదు, పురుగు మందుడు ఊరుకుంటలేదు, ఎవరో రైతులు కౌలు ఇవ్వలేదు అని వాళ్ళు ఊరుకుంటలేదు. మేము ఎవరికి సమాధానం చెప్పం మేడం? మీరు చెప్పారు.
ఆ మీటింగ్ అయిన దగ్గర నుంచి 1700
సిఏ గారు, సిఏ గారు.
సిఏ గారండి.
కొంచెం అన్న, అన్న, మీరు ఒకసారి పక్క.
అన్న, కొంచెం, కొంచెం. అన్న బాబా, కొంచెం.
మీరు కొంచెం ఇలా పక్క రారా?
అన్నగారు, కొంచెం. మళ్ళీ మీడియాకి ఇబ్బంది అవుతుంది.
చెప్పనివ్వండి, కంప్లీట్ చేయండి. 1700 రిలీజ్ అయ్యింది. ఇప్పుడు ఒక 1000 ఈ రోజు రిలీజ్ చేస్తాం. జేసీ గారు కూడా ఫీల్డ్ మీదకి వస్తారు.
1000 ఎక్కడ సరిపోతుంది మేడం?
బయటకు అమ్మేసుకుంటున్నారు. లాస్ట్ టైం ప్రభుత్వాన్ని తోలి 60% ఉంటుంది మేడం.
60 కాదు, ఇంకా 40%.
60% ఉంటుందండి. ఈ క్రాప్ మొత్తం కూడా 1120 తీసుకోరని చెప్పి 1121. ఈ క్రాప్ చేయించుకున్నది అంత టార్గెట్ తెస్తుంది కానీ గతంలో ఇచ్చినంత ఇప్పుడు ఇస్తే సరిపోదు కదా మేడం.
రైతుల ఆందోళన అంతా టార్గెట్.
We have given sufficient target. So, concerned DM రమ్మన్నాను urgently. I asked JC also to come over here. Immediately మీరు ఆర్డర్
అందరూ వచ్చాం కూడానే. ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఉన్నటువంటి మిగిలినటువంటి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి టార్గెట్లను మళ్ళీ పెంచి రైతులకి వెంటనే మంచి చేస్తుందని మేము అందరం ఎన్నుకుంటే ఈరోజు ఈ ప్రభుత్వం కూడా పోయిన ప్రభుత్వం లాగే చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాగే జరిగితే కనుక రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప రెండో గత్యంతరం లేదు. దీన్ని మేము అందరం కూడా సంఘటితంగా రైతులందరం కూడా ఏకమై మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నానండి. జై రైతు సంఘం, రైతు సంఘం, రైతులకి, రైతులకి, రైతులకి.
అది చేసుకోవచ్చు.
పెద్ద అది తెలీదబ్బా, బయట ఇలాగా ఇలాగా నాకేం తెలీదా? మరి ఇంకేంటి, ఆటోలు బయట తెలీదా? అలా కాదు, నేను మాట్లాడతా చెప్తా. ఆర్టీఓ గారితో నేను దగ్గర మాట్లాడతా. ఆర్టీఓ గారు కాకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం, నేను వస్తా. నేను చెప్పేది ఇప్పుడు మన సమస్య, నేను మన సమస్య నేను సమస్య లేదంటలే, నేను సమస్య ఒక్క నిమిషం మనం మాట్లాడుకుందాం. సమస్య లేదంటలేదు. ప్రాబ్లం ఏంటంటే అక్కడ వందల మంది ఉండిపోయారు. అక్కడ దాంట్లో పేషెంట్ ఉంటారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు.
ఎక్కడ వాడపల్లిలో?
చేస్తారండి, టార్గెట్ లేదండి.
అందుకే నాకు తెలియదు. నేను మాట్లాడతాను చెప్పా. నా మాట నేను చేపిస్తా, నేను చేపిస్తా, నేను చేపిస్తాను చెప్పా, నేను చేపిస్తాను చెప్పా. దాన్ని ముందు తీపించండి నా మాట, తీపించండి నా మాట, నేను చేపిస్తా, నేను మాట్లాడతాను చెప్పా. నేను
మేమేమి మిమ్మల్ని
మీ సమస్య ఓకేనా? మీతో పాటు నేను కూడా కూర్చుంటాను. రండి, నా మాట నేను మాట్లాడతాను చెప్తాను కదా. నేను ఖచ్చితంగా అయ్యే వరకు నేను
ఆర్టీఓ వస్తే మాట్లాడి వెళ్ళిపోతామని చెప్పండి.